హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు వీడియోలో నేను చేయబోతున్నాను చాలామంది ఫేవరెట్ రెసిపీ బ్రెడ్ హల్వాని టెన్ మినిట్స్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. డెలీషియస్ బ్రెడ్ హల్వా కోసం ఐదు మిల్క్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని సైడ్స్ తీసేయకుండా ఫోర్ పార్ట్స్లా కట్ చేసుకొని, ఆ తర్వాత పాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అందులోకి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు, మనకి నచ్చినవి అలాగే అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత అదే ప్యాన్లో మరొక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేసి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు టూ సైడ్స్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకున్నానండి. అదే ప్యాన్లో ఒక కప్పు వాటర్ పోసి అందులోకి అదే కప్పుతో పంచదార కూడా వేసి ఒక కప్పు అంతా కరిగే వరకు గరిటతో కలుపుతూ ఉండాలి. పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసి కలుపుతూ మ్యాష్ చేసుకోవాలండి. పాకం అంతా బ్రెడ్ అబ్జార్బ్ చేసుకున్న తర్వాత చిటికెడు ఇలాచీ పొడి వేసి ఒకసారి అంతా కలుపుకొని ఏ కప్పుతో అయితే పంచదార అలాగే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు పోసి బ్రెడ్ అంతా పీల్చుకునే వరకు మిక్స్ చేసుకుంటూ ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి అలాగే అవైలబుల్గా ఉంటే కొంచెం కోవా, ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే పది నిమిషాల్లో డెలీషియస్గా ఉండే బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు, అది ఆప్షనల్. అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.